ఆహా, welcome back to my channel. Hi అండి అందరికీ. చూడండి, ఈరోజు నేను గార్డెన్ చూపిస్తున్నాను. ఈ గార్డెన్ నాది కాదండి, మా అక్కది. చూడండి అసలు ఎంత బాగా వేసిందో మొక్కలు. చాలా కూరగాయ మొక్కలు ఉన్నాయి. అవన్నీ చూపిద్దామని నేను ఈ వీడియో తీస్తున్నాను. అన్నీ సహజ సిద్ధంగానే పండించింది మా అక్క. ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువులతో పండించింది. అవే కాకుండా హెల్త్ న్యూట్రిషన్ వాళ్ళు ఉంటారు కదా మన గ్రామాలలో, వాళ్ళు కూడా కొన్ని ఇచ్చారంట. పు పురుగు మందు అలాంటివి పడకుండా కూడా కొట్టుకునేదానికి వాళ్ళు ఇచ్చిన మందులు కూడా వాడిందంట. అవి సేంద్రియ పరంగానే చేస్తారు కదా అవండి, అవి రసాయన పరంగా అయితే కాదు. చూడండి అసలు బెండ చెట్లు ఎలా ఎంత బెండకాయలు చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నవి. ఇవి ఒక్కొక్క ఒక్కొక్క కుండీలో ఒక మూడు మొక్కలు అలా వేసింది, బాగా వచ్చాయి చూడండి అసలుగా. ఇది చూడండి, ఇది వచ్చి వంగ చెట్టు కూడా బస్తాలలో వేసింది. వంకాయలు కూడా బాగా వచ్చున్నాయి ఇప్పుడే పిందులన్నీ. చూడండి అసలు ఎంత బాగున్నాయి బాగున్నాయి మొక్కలు. ఇలా సహజ సిద్ధంగా పండించుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా వరకు ఇప్పుడు పల్లెటూర్లలో కానీ అలాగా హెల్త్ న్యూట్రిషన్ వాళ్ళు అని చెప్పి వాళ్ళే మొక్కలు పెంచుకోండి, మీకు ఏమన్నా మందులు అలాంటివి కావాలంటే మేము ఇస్తామని చెప్పి చాలామందిని ప్రోత్సహించి ఇలా ఇంటికాడే మనం ప్లేస్ ఉంటే ఇంటికాడే కూరగాయలు పెంచుకొని ఆ కూరగాయలు మనమే తినేటట్టు చేస్తుందన్నమాట గవర్నమెంట్. వాళ్ళకి జీతాలు ఇచ్చి మరీ పెట్టి మనం ఆరోగ్యంగా ఉండాలని గవర్నమెంట్ ఇలా ఇలాంటివన్నీ చేస్తున్నదండి. చూడండి, ఇది వచ్చి క్యాబేజీ చూడండి అసలు ఎలా ఉందో, చాలా పెద్దగా వచ్చింది. మొత్తం ఎరువులోనే వేసింది. చూడండి చాలా పెద్దగా వచ్చింది, అసలు తామర పువ్వు అంత ఉన్నాయి. ఇవి పూల మొక్కలు కూడా వేసుకోవాలని ఈ బంతి పువ్వులు ఈ మొక్క కొనుక్కొచ్చుకునిందంట. బంతి పూల మొక్క నర్సరీలో ఒక్కొక్క మొక్క వచ్చి మూడు రూపాయలు అలా పడిందంట. పువ్వులు అయితే బాగా పూసున్నాయంట, కానీ కోతులు వచ్చి లాగేసరికి అంతా పోయింది అని చెప్పింది. బాగా ప్లేస్ ఉంది, ప్లేస్ ఉన్నప్పుడు మనం నీట్గా ఇలా వేసుకోవచ్చండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, మనకి అవసరం అనుకున్న మొక్కల వరకు పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి టమోటా మొక్క బతికింది, టమోటా మొక్క వేసిందంట. అక్కడే ఇత్తనాలు పడిపోయి దోస చెట్టు కూడా వచ్చిందంట. చూడండి దోస చెట్టు టమోటా చెట్టు ఎట్ట అల్లుకుపోయిందో. దోసకాయలు చిన్న చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి. టమోటా కాయలు కూడా కోసిందంట ఒకసారి అలా. ఇంకా పిందెలు అవన్నీ ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి కాయలు. చూడండి దోసకాయ ఎలా ఉందో. కూరగాయలు ఇంట్లో మనం బయట కొనకుండా ఖర్చు కూడా తగ్గించుకోవచ్చండి. మన ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుండుద్ది, మనకు డబ్బు ఖర్చు కూడా తక్కువగా ఉండుద్ది అనమాట ఇలా పండించుకుంటే. చూడండి అది వచ్చి ముల్లంగి తీసింది ఈరోజు, మళ్ళీ దాంట్లో ఎరువు కలుపుకొని మళ్ళీ వేసుకుందంట. ఇది చూడండి షో అండి, ఇది నాసు మొక్క కదా, టేబుల్ రోజా, చాలా బాగుంది. ఇది నాకాడే తీసుకొచ్చేసింది మా అక్క. చూడండి ఇవన్నీ టమోటా మొక్కలు.
చూ పండు టమోటాలు కూడా ఉన్నాయి. చూడండి అసలు బాగా కొన్ని టమోటాలు కోసేసిందంటే ఇంకా ఉన్నాయి. ఇంకా మన ఇంట్లో ఏదన్నా వేస్ట్గా ఉండుద్ది కదా, వేస్ట్ పదార్థం, అలాంటివి కూడా తీసుకొచ్చుకొని మొక్కలకే వేసుకునేద్దంట. మనం ఇప్పుడు ఎర్రగడ్డలు కట్ చేసుకుంటాము, వాటి నీళ్ళు కానీ, ఇంకా ఏదైనా ఫ్రూట్స్ తింటాము వాటి తొక్కులు కానీ, కూరగాయలు అలాంటివి కట్ చేసుకుంటాము, అవన్నీ కూడా కుండీలలోనే వేసుకొని పెంచుకునొద్దంట. చూడండి కాకర చెట్లకి బాగా పందిరేసింది, కాకరకాయలు కూడా బాగా కాసున్నాయి. ఇగో చూడండి ఎంత బాగా కాసున్నాయో. ఇలా సహజసిద్ధంగా పండించుకొని తింటే మన ఆరోగ్యం కూడా ఎంత బాగుండుద్దండి. ఇలా పండించుకొని తినండి. ప్లేస్ ఉన్నోళ్ళు వేసుకోండి. చాలామంది ప్లేస్ ఉన్నా కూడా వేసుకోకుండా ఉంటారు. వేసుకోండి. ఎలా పండించుకోవాలంటే మాత్రం మన పల్లెటూర్లలో అయితే మాత్రం హెల్త్ న్యూట్రిషన్ అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తారు ఎలా పండించుకోవాలి, ఎలా వేసుకోవాలి అనేది కూడా చెప్తారు. మీకు ఎవరికైనా కానీ ఇలా పండించుకోవాలని అనుకుంటే మాత్రం చెప్పండి. మన పల్లెటూరులో ఖచ్చితంగా ఉంటారు వాళ్ళు అయితే మాత్రం మనకు చెప్తారు. ఇగో ఇవి చూడండి ఎన్ని షో మొక్కలు. ఈ మొక్కలన్నీ నా కాడ తీసుకొచ్చింది మొక్క. ఇది మాత్రం నా కాడ కాదు. ఇగో ఇవైతే నా కాడ నుంచి తీసుకెళ్ళింది. మా అక్క కాడున్న మొక్కలు కూడా నేను తీసుకెళ్తాను. చామంతి మొక్కలు అవన్నీ అయితే మా అక్క కాంచే తెచ్చుకున్నాను నేను. కానీ మా అక్కకున్నంత ప్లేస్ అయితే నాకు లేదు, నాకు కొంచెమే ఉంది. నేను ఎక్కువ అన్ని కుండీలలోనే వేసుంటాను. మా అక్క కుండీలలో వేసింది, కింద కూడా వేసింది. ఇక్కడంతా గోగులు అవి చల్లి ఉంది, ఆకుకూర అవి. చూడండి అసలు చాలా బాగా వేసుకొని ఉంది మొక్కలన్నీ. చూడండి అసలు మొక్కల కాడ కూడా ఎంత నీట్గా చేసుకొని ఉందో, చిమ్ముకొని అంత నీట్గా చేసుకుంది. ఇలా నీట్గా చేసుకోవాలి. అవసరం అనుకున్నప్పుడు మనం ఎరువిచ్చుకుంటుండాలి. ఇక్కడ చూడండి ఇవన్నీ మిరప మొక్కలు బాగా వేసుకొని ఉంది. ఈ రెండు పాదులకు వచ్చి చిక్కుడు విత్తనాలు పెట్టుంది, ఇంకా రాలేదు. అవి ఒక్కరోజే అయింది కాబట్టి ఇంకా విత్తనాలు రాలేదండి. చూడండి అసలు ఎలా నీట్గా ఉన్నాయో. ఇది వచ్చి సపోటా మొక్క అండి, అది కూడా ఇప్పుడే పోతేస్తున్నట్టుంది. ఇక ఇవన్నీ వచ్చి కాకరకాయలు, కాకర చెట్లు పందిర్లు బాగా వేసింది. చాలా వరకు కూరగాయలు బయట కొనకుండా ఇంట్లోయే సరిపోతాయి అనుకుంటున్నాను నేను. మా అక్కకైతే మాత్రం, నాకు కూడా అంతేనండి. ఏదో అవసరం అనుకున్నప్పుడే కొనుక్కుంటాను, మిగతా అప్పుడు కూడా నేను కొన్ను, ఇంట్లో ఉండేయే సరిపోతాయి. కానీ ఈ ఎండలకు కొంచెం తక్కువ అయిపోయినాయి నా దగ్గర మొక్కలు. అయినా కూడా ట్రై చేస్తా, మళ్ళీ పెట్టుకోవాలి నేను కూడా. చూడండి ప్లేస్ బాగుంది. ప్లేస్ బాగున్నంత పదన్న కుదరదండి, వాటిని నీట్గా కూడా మనం పెట్టుకోవాలి. వాటికి ఎరువు అవన్నీ ఇచ్చుకొని చేసుకుంటూ ఉండాలి. చూడండి అసలు మందారం పువ్వులు కూడా అన్నీ చాలా బాగున్నాయి. దేవుడికి పూజకి కూడా పూలు కొనపడలేదు, మా అక్క దగ్గర ఉన్నాయి సరిపోతాయి. కస్తూరి చెట్టు, మందారం చెట్లు అన్నీ ఉన్నాయి. ఈ బెండ చెట్లు అయితే మాత్రం సూపర్ అండి. బెండ చెట్లు, క్యాలీఫ్లవర్, క్యాబేజీ భలే వేసింది అసలుగా. ఎరువు మట్టితోనే వేసిందంట. ఇంకా ఏం అసలు ఏమి ఇంతవరకు ఏం ఒక్కసారి ఆ కుండీలోనే ఎరువు మట్టి వేసిందంట. ఇంకా మళ్ళీ కూడా ఇంకా నేనేమి వేయలేదు అని చెప్తుంది. చూడండి అసలు ఇది వచ్చి క్యాబేజీ, చెరుకు కూడా వేసింది. నా దగ్గర కూడా ఉంది చెరుకు. ఇది కూడా చెరుకు, ఇది ఇవన్నీ క్యాలీఫ్లవరు.
నేను కూడా కాలీఫ్లవర్ పెంచాను కానీ ఇంత పెద్దగా అయితే అవ్వలేదు. మా అక్క దగ్గర చాలా పెద్దగా అయిపోయినాయి మొక్కలు, నా కాడ కొంచెం చిన్నగా ఉన్నాయి. గార్డెన్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. ఇదిగో మల్లెపూలు పూసి అయిపోయిందంట. Okay friends, bye.